సినిమా ఇండస్ట్రీ పెద్దలు షార్ట్ ఫిలిం చిత్ర యూనిట్ వాళ్లను ప్రోత్సహించేందుకు ముందుకు రావాలని ఏపీ రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి ఇందిరారెడ్డి పిలుపునిచ్చారు. ఊరంతా ప్రేమ కథ షార్ట్ ఫిలింకు అవార్డు వచ్చిన సందర్భంగా ఆ ఫిలిం డైరెక్టర్ జంబులయ్యను అభినందించారు. ఈ నేపథ్యంలోనే జనగామపల్లెలో ఏర్పాటు చేసిన సక్సెస్ మీట్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. టాలెంట్ ఉన్న వాళ్లకు తమ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ప్రోత్సాహం అందిస్తామని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని కేఫా అవార్డ్స్ కోసం 100 షార్ట్ ఫిలింలు పోటీపడగా జనగామపల్లెకు చెందిన జంబులయ్య తీసిన ఊరంతా ప్రేమ కథ షార్ట్ ఫిలిం అవార్డుకు ఎంపిక చేయడం అభినందించదగ్గ విషయమన్నారు.
నుంచి ఒక హీరో వచ్చాడు, ఒక డైరెక్టర్ వచ్చాడు, ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు. అవునా? తీయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మనకి ఇప్పుడు వివరించాడు కదా. అది ఎందుకంటే మనకి సినిమా ఫీల్డ్ గురించి మనకి నాలెడ్జ్ లేదు. ఆ అబ్బాయి చెప్తుంటే అర్థమవుతుంది. అంటే ఏదైనా ఒక ఫిలిం తీయాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయా, అది ఒక్కసారి సక్సెస్ అయితే వాళ్ళ ఆనందం ఎంత ఉంటుందో ఇప్పుడు ప్రవీణ్లో చూస్తున్నాము. చాలా వరకు మన హీరోలందరూ కూడా ఫెయిల్యూర్ అయితే ఎంత బాధపడతారో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. నిజంగా ఇలా ఫిలిం తీయడం చాలా గ్రేట్ ప్రవీణ్. నువ్వు ధైర్యం చేసి సాహసం చేసి తర్వాత ఫస్ట్ మీ కుటుంబాన్ని ఒప్పించి చేయడం అనేది చాలా కష్టమైన పని, అయినా సాధించావు. లైఫ్లో ఇంకా మన బనగానపల్లి నుంచి ఒక హీరో వచ్చాడు, ఒక డైరెక్టర్.